ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ Patron in Chief Justice Dheeraj Singh Thakur మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ జస్టిస్ రవినాథ్ తెలహరి సూచనల మేరకు చిగురు ఆశ్రమంలో రాష్ట్ర న్యాయ సాధికార సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం సదస్సు జరిగింది. పిల్లలపై జరుగుతున్న లైంగిక దాడుల నివారణ, ఇంకా చైల్డ్ పోర్నోగ్రఫీకి పాల్పడితే ఎలాంటి శిక్షలు ఉన్నాయనే విషయాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. న్యాయ, పోలీస్ అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొనగా న్యాయ సాధికార సంస్థ కార్యదర్శి భవిత మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో న్యాయ సాధికార సంస్థ సహాయ కార్యదర్శి అమర్ రంగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక ప్రోగ్రామ్ చేయడం జరుగుతుందండి. హానరబుల్ సుప్రీం కోర్టు వారు Just Rights and Alliance versus Harish and others అనే జడ్జిమెంట్లో ముఖ్యంగా సీసీఎం అనే పదం వాడాలి, చైల్డ్ పోర్నోగ్రఫీ అన్ అని వాడకూడదు ఇక మీద. అండ్ ముఖ్యంగా ఎడ్యుకేషన్ కూడా ప్రొవైడ్ చేయాలి దీనికోసం. మళ్ళీ ఎవరైనా ఎప్పుడైనా పోర్నోగ్రఫీ వీడియోస్ ఏమైనా చూడడం జరిగితే ఇమీడియట్గా రిపోర్ట్ చేయాలి. డీస్టిగ్మటైజ్ చేయకూడదు ఎవరిని. రిపోర్టింగ్ అనేది must. Not only publication and transmission, storing, downloading and possession is also an offence అండి. So under, I mean, POCSO Act పది ఫిఫ్టీన్ కింద మరియు Right Information Technology Act sixty seven B కింద కూడా చెప్పడం జరిగిందండి. సో ముఖ్యంగా పోర్నోగ్రఫీ అనకుండా child sexual exploitative and abuse material అనాలని చెప్పడం జరిగిందండి. దీనికోసం అమెండ్మెంట్ కూడా తీసుకురావాలని ఆనరబుల్ సుప్రీం కోర్టు వారు చెప్పడం జరిగింది. అందుకని ఈ programme State Legal Services Authority మరియు ఇండియన్ చైల్డ్ ప్రొటెక్షన్ వారి కొలాబరేషన్తో చేయడం జరుగుతుందండి. దీనికి టెక్నికల్ పర్సన్స్ కూడా వచ్చారు. దీనికి ముఖ్యంగా police officials, cri cyber crime officials, district child protection officers, N G Os, C W C officials అందరూ వచ్చారండి. అందరూ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే, ఎక్కడైనా యూట్యూబ్స్లో కానీ ఇంటర్నెట్లో కానీ ఈ ఈ విధమైన అబ్యూజివ్ మెటీరియల్ అబ్జర్వ్ చేస్తే ఇమీడియట్గా ధైర్యంగా రిపోర్ట్ చేయాలండి. దీనికోసం సైబర్ క్రైమ్ అఫీషియల్స్ కూడా వన్ నైన్ త్రీ జీరో అనే నెంబర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సైబర్ క్రైమ్ పోర్టల్ కూడా ఉందండి. సో ఇది గమనించుకొని అందరూ మెలగవలసిందిగా కోరుతున్నాం. Thank you.